Welcome back to our channel. ఇవాళ మార్నింగ్ 10 గంటల నుండి జస్ట్ మధ్యాహ్నము లంచ్ ఒక 1 అవర్ టైం తీసుకున్న బ్రేకు, తర్వాత ఈవినింగ్ 6 ఓ క్లాక్ టీ, మళ్ళీ 7, సారీ, 7కి డిన్నర్ చేస్తే, అంటే కంప్లీట్లో నేను మార్నింగ్ 10కి వెళ్ళి ఇప్పటి వరకు స్టిల్ నాకు టైం ఇప్పుడు 10:30 అవుతుంది, నైట్ 10:30. ఇప్పటి వరకు ఒక 2 గంటలు టైం వేస్ట్ చేసిన అంతే. ఈ మిగతా అవర్స్ అంతా స్టడీలోనే ఉన్నా. ఏ దానికోసం అంటే ఉద్యమ చరిత్ర చదవడానికి. ఉద్యమ చరిత్ర చదువుతుంటే ఎట్లున్నదంటే ఒకింత ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది ఒక్కొక్క టైంలో, కొన్ని కొన్ని టైంలో బోర్ కొడుతూ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. ఎక్కడ ఇది అంటే 1969 ఉద్యమం అయిపోయినాక ఎప్పుడైతే మనం 70లకు వస్తామో, 1970లకు వెళ్ళి 1989 వరకు టాపిక్ అంతా బోర్ బోరుగా అంత చిరాకులేస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఈ ఆర్థిక సంస్కరణలు, చంద్రబాబు నాయుడు పీరియడు, వాళ్ళ మామ ఎన్టీఆర్ పీరియడు, నేదురుమల్లి జనార్దన్ పీరియడు, ఈయన కేబీఆర్ పీరియడు, వీళ్ళందరి చిరాకులేస్తా ఉంటాయి. ఎందుకంటే అవన్నీ బోరుగుంటాయి, వాళ్ళు చేసేది ఏముండదు. కానీ తెలంగాణ యాసను సంస్కృతిని ధ్వంసం చేయడమే వాళ్ళ పని ఉంటుంది. అదంతా బోరు కొడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ కొద్దిగా ఎక్కడ సబ్జెక్ట్ పికప్ అవుతుంది అంటే చంద్రబాబు నాయుడు టైంకి వచ్చేసరికి ఇక మనోడు మళ్ళీ ప్రపంచ బ్యాంకు సంకల దూరి 3,500 కోట్ల అప్పు, ఆయన ప్రపంచ బ్యాంక్ ఇచ్చింది 2,200 కోట్లు. ఈ మిగతా పైసలు మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు అరేంజ్డ్ చేసుకోవాలి. దానికి నాకు కమిటీలు ఎత్తాడు, ఈతని భయ్య కమిటీ, పిచ్చిలేస్తుంది ఇవన్నీ చదువుతా అంటే. ఎందుకంటే బోరు, పెద్ద బోరు, దరిద్రం, అలా ఏముండదు, సోది సొల్లు. కానీ ఒకటి ఏంటంటే అక్కడ ఏమర్థమవుతుంది అంటే చంద్రబాబు నాయుడు టైంలో తెలంగాణ రాష్ట్రాన్ని చాలా ఇబ్బంది పెట్టేసి మనోళ్ళకు వ్యవసాయంలో చాలా నష్టం చేయడం, మన భూములు ఈ ఆంధ్రలో పెత్తందారులకు అప్పచెప్పడం, రియల్ ఎస్టేట్ను ప్రోత్సహించడం, హెల్త్ కార్పొరేట్ హాస్పిటల్ను ప్రోత్సహించడం, సినిమా ఇండస్ట్రీలను ప్రోత్సహించడం, విద్యను నాశనం చేయడం, నీళ్లను మొత్తం ఆంధ్రాకు తరలించడం, ఇదంతా టాపిక్ ఉంటుంది. అయితే నేను ఏం చెప్పేది ఏంటంటే కనీసం ఇవాళ అంతా కూర్చొని అంతా చదివితే కనీసం ఒక 100 పేజీలు కూడా నేను కంప్లీట్ చేయలే, 100 పేజీలు కంప్లీట్ చేయలే. కానీ మధ్యలో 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 టైం ఇచ్చి టైం ఇచ్చి టైం ఇచ్చి కొడితే ఒక 50 పేజీలు కంప్లీట్ అయినాయి. ఆ 50 పేజీలు అన్నీ కంప్లీట్ అయినాక ఇక్కడ చూసినట్టయితే ఇక చూడండి, రేపు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దిశగా 1991 2014. ఈ టాపిక్ రేపు చదవాలి నేను. ఈ టాపిక్ ఇక్కడ పేజీలు కనీసం 200 పేజీలు ఉంటాయి. ఈ 1991 నుంచి 2014 వరకు. అంటే మనం ఇంత చదివినా కూడా, ఇంత బాగా కష్టపడి రేయనక పగలనక నిద్ర లేక తిండి లేక అన్నీ చంపుకొని ఉద్యోగం కోసం చదివితే తీరా సమయానికి వచ్చేసరికి TGPSC వాడు ఏం చేస్తాడు? తప్పుల తడకల క్వశ్చన్ పేపర్ ఇస్తాడు. తప్పుల తడకల క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఏం చేస్తాడు? వాటిని డిలీట్ చేయడం అన్న, తప్పులు ఇచ్చిన క్వశ్చన్లు డిలీట్ చేయడం, లేకపోయి ఉంటే ఇక వాటిని ఏం పట్టించుకోకపోయి ఉంటే వాటి మీద కోర్టుల కేసులు వేయడం. మనకు JL political science question పేపర్ల ఎంత ఇజ్జత్ పోయే కథ అంటే, ఈ పదాన్ని వాడద్దు నేను చదువుకున్నా కానీ, ఎంత సిగ్గుపోయే కథ అంటే, పొలిటికల్ సైన్స్ JL అంటే అది సివిక్స్ సబ్జెక్టు అనమాట. JLలో సివిక్స్ సబ్జెక్టు, పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదివిన వాళ్ళు ఇద్దరు రాస్తారు. ఈ సివిక్స్ లెక్చరర్స్కి రాసిన వాళ్ళకి లాస్ట్ చివర్ల ఒక ఐదు క్వశ్చన్లకు ఆప్షన్స్ ఇయ్యలేవాడు. ఐదు క్వశ్చన్లకు ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసి ఆ పారాగ్రాఫ్ చదువుకుని ఆ లెక్కలు మనం ఆన్సర్స్ పెట్టేసుకోవాలి. ఐదు క్వశ్చన్లకు ఐదు ఆన్సర్స్ ఇయ్యలే దరిద్రుడు. ఆ ఐదు క్వశ్చన్లకు ఆన్సర్స్ మొత్తం డిలీట్ చేసిండు. ఇంకో అదనంగా వేరే దాంట్లో తప్పులుంటే అల్లకెళ్ళి ఒక ఐదు డిలీట్ చేసిండు. 140 మార్కులు GSలా చూపించిండు. అంటే వాడికి ఏం పిచ్చి, ఏం మెంటాలిటీ, ఏం సైకోగాలనో నాకు అర్థం కాదు ఈ పేపర్ తయారు చేసేటోళ్ళు. అంటే వాళ్ళు చూసుకోరా ఏ క్వశ్చన్స్కి ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నామని? అదొకటి. ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్లో చూస్తే ఏమర్థమైందండి? హాస్టల్ వెల్ఫేర్లో కూడా అదే పరిస్థితి. ఏ పరిస్థితి? మన 24వ తారీఖు జూన్ రాసిన 24వ తారీఖు సెషన్లో 15 మార్కులు ఎగరగొట్టేసిండు. ఎంత దారుణం! 180 మార్కులు వచ్చిన ఆయనకు 2004 జూన్ 25న రాసిన సెషన్లో రాసిన అబ్బాయికి 180 మార్కులు వస్తే ఆయనకి 25 మార్కులు కలిసి 205 మార్కులు కూర్చున్నాడు. నా ఫ్రెండు, నేను చూసిన. ఇంకొక అమ్మాయి 175 మార్కులు వస్తే ఆమెకు 20 మార్కులు కలిసినాయి. 175 20 ఈజీగా ఎంత వస్తున్నాయి? 195 వస్తున్నాయి. ఈజీగా ఆమె ఇప్పుడు జాబ్ వస్తాంది. అంటే 25 సెషన్ వాళ్ళకి చాలా లాభం కలిగింది. 24వ సెషన్ వాళ్ళకి ఆగమైపోయారు. 24వ సెషన్లో 16,000 మంది రాసిర్రు ఎగ్జామ్. 16,000 మందిలో మ్యాక్సిమం ఒక 100-200 మందికి మేలైతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. మరి ఈ విషయం పైన మాట్లాడరే. ఎవడైనా మాట్లాడితే నువ్వు కాంట్రవర్సీ సృష్టిస్తున్నావు, నువ్వు నోటిఫికేషన్ మీద అంత మాటలు మాట్లాడి అందరిని రాంగ్ గైడెన్స్ పట్టిస్తున్నావు అని కొన్ని వచ్చి కుక్కలు మొరుగుతాయి నా వీడియో కింద. నేను ఒకటే చెప్తా, మొరగని కుక్కలు. ఎప్పుడు రోడ్డు మీద పోతుంటా అంటే కుక్కలు మొరుగుతాయి. కానీ అక్కడ మాట్లాడే విషయంలో మనం కరెక్ట్ మాట్లాడుతున్నాం, తప్పేం లేదు. మన దగ్గర సబ్జెక్ట్ ఉన్నంత వరకు, మన దగ్గర న్యాయంగా ఉన్న మాటల వరకు ఎవడెన్ని మొరిగినా ఏం నడవదు. ఎందుకు చెప్తున్నా అంటే, మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది, ఎంత కష్టపడి చదివిన వాళ్ళందరూ కూడా ఈ రోజున ర్యాంకర్లు లిస్టులో లేరు, మెరిట్ల లిస్టులో లేరు, వెనుకబడిపోయారు. ఏం చదవకుండా అడ్డిమారి గుడ్డిలా పెట్టొచ్చి ఏదో ఏదో చేసిన వాళ్ళకి 20 మార్కులు, 15 మార్కులు ఇట్లా కలిసి వచ్చి వాళ్ళు ఈ రోజున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కాబోతున్నారు. ఇదే జరుగుతుంది రేపు చూడండి. అంటే నేను అందరిని అనట్లేదు, ర్యాంకర్స్ అన్ని సెషన్లు ఉన్నారు, వాళ్ళు కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. నేను మిమ్మల్ని కాదంటలేను బ్రదర్స్, మీ అందరికి నేను సపోర్ట్ చేస్తున్నా. కొంతమంది నేను చూసిన కొంతమంది మామూలు క్యాండిడేట్సే, కానీ వాళ్ళకి వచ్చిన మార్కులు తక్కువ, ఈ నార్మలైజేషన్లో మార్కులు కలిసిన ఎక్కువ. ఆ కలిసిన మార్కుల కారణంగా వాళ్ళకి ఈరోజు ఉద్యోగం రాబోతుంది. అంటే మేము ఇంతగానంగా చదివి మేమందరం 181, 180 తెచ్చుకొని, అంటే డైరెక్ట్ మేము రిటన్ ఎగ్జామ్లో 180 తెచ్చుకుంటే నార్మలైజేషన్లో ఒక 10 మార్కులు కలవలే, ఒక 15 మార్కులు కలవలే, అట్లీస్ట్ ఒక 20 మార్కులు కూడా కలవలేకుండా మమ్మల్ని ఆగం చేస్తే మరి మేము లాస్ట్ ఉండకపోతే ఏడుంటాం? అంతే కదా. ఇప్పుడు 180 మార్కులు వచ్చిన నాకి ఖచ్చితంగా నాకు ఒక 15 మార్కులు కలిపితే 195లో కూర్చుంటా, ఓ 20 కలిపితే 200లో కూర్చుంటా. అప్పుడు ఎవరికైనా అవకాశం ఉంటుంది కదా, 1:3లోనో 1:1లోనో లేకపోతే డైరెక్ట్ ఉద్యోగమో. ఎంత బాధగా ఉంటుంది అని ఆలోచిస్తే. అంటే అందరికి వచ్చింది మనకు రాలేదని కాదు, ఇట్లా ఎంతోమంది ఉద్యోగ అవకాశాన్ని కోల్పోయిందని చెప్పేసి మాట్లాడుతున్నాను నేను, అంతే తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి విషయం ఏంటంటే గమనించండి మిత్రులారా, మరొకసారి టీజీపీఎస్సీ అయితే చాలా గందరగోళంగా ఉన్నది. టీజీపీఎస్సీ చేతులు ఏమున్నది, ఒక పిచ్చోడు వాడు. టీజీపీఎస్సీ అనేది ఒక పిచ్చి పిచ్చి, ఆ పిచ్చోని చేతిలో రాయి ఉన్నది. ఆడు ఎటిసిరెత్తాండో అర్థమైతలేదు, ఏం చేస్తాడో అర్థమైతలేదు, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్. చూసినారా ఇవాళ ఒక బ్రదర్ రోజు ఎడ్యుకేషన్ ఛానల్ నడుపుతాడు ఆ అన్న, ఆ అన్న కూడా ఇవాళ ఆయన వీడియో చేసిండు. నిజంగానే 24వ తారీఖు రాసిన ఆ ఎగ్జామ్ వాళ్ళకి, హాస్టల్ వెల్ఫేర్ 24 సెషన్ వాళ్ళకి పేపర్ చుక్కలు చూపించింది. చాలా పాపం ఇబ్బంది గురైన వాళ్ళు, ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళకి పేపర్ అట్లా వస్తుందని. వాళ్ళకు చుక్కలు చూపించిన పేపర్ల వాళ్ళకు నష్టం జరిగింది ఈ రోజున. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేను, అందరికీ మంచి మార్కులే రావాలి, మంచిగా హ్యాపీగా ఉండండి. కానీ 24వ తారీఖు వాళ్ళకి అన్యాయం జరిగిందని నా మాటలలో మాట్లాడిండు ఆ బ్రదర్. రియల్లీ ఆ బ్రదర్కి నేను హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే ఏదో ఒక ఎడ్యుకేషన్ ఛానల్ మాట్లాడాలి. ఇప్పుడు నేను అభ్యర్థన అయ్యి ఉండి నేను మాట్లాడితే నా సైడ్ తప్పుగా మీరు కామెంట్స్ పెడుతున్నారు, పెట్టుకోండి, మీ ఇష్టం, మీ కామెంట్స్ మీ ఇష్టం, నేను ఏం చేయలేను. కానీ నేను తప్పును ఎత్తి చూపించట్లో నేను భయపడ. నేను ఎప్పుడూ నిజాయితీ సైడు న్యాయం సైడే ఉంటా, నిజాయితీ సైడు న్యాయం సైడే ఉంటా. నేను ఎప్పుడూ నష్టపోయే అభ్యర్థుల సైడే ఉంటా. నేను టాపర్ సైడ్ ఉండా, టాపర్స్ ఎక్కడున్నా టాపర్సే. నష్టపోయే వాళ్ళ దగ్గర ఏం కనిపిస్తుంది? అన్యాయం కనిపిస్తుంది. అన్యాయం కనిపించేటప్పుడు మనం ప్రశ్నించాలి, మనం క్వశ్చనింగ్ చేయాలి, అన్యాయాన్ని ఎత్తి చూపాలి పాలకులకు కానీ, ఎగ్జామ్ పెట్టే టీజీపీఎస్సీ లాంటి రిక్రూట్మెంట్ ఏజెన్సీలో చూపిస్తే బుద్ధి తెచ్చుకుంటారు. బుద్ధి తెచ్చుకొని ఇంకోసారి జరగకుండా చూస్తారు. ఇలాంటి అభ్యర్థులు మోసపోకుండా ఉండాలంటే ఏదో ఒక ఖచ్చితంగా ఏదో ఒకటి సాల్వ్ అయితే చేయాలి. ఇప్పుడు దీనికి అవసరం అనుకుంటే నాకు తెలిసి అయితే ఈ హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ని నార్మలైజేషన్లో పెట్టి చాలా తప్పు పని చేసారు. ఈ నార్మలైజేషన్ మళ్ళొకసారి ప్రక్రియ మళ్ళొకసారి చేయండి. ప్రశ్నలు 15 ప్రశ్నలు డిలీట్ చేయకుండా ఆ 15 ప్రశ్నలు నువ్వు డిలీట్ చేసినావా లేదా అనేది నువ్వు వెబ్ నోట్ ద్వారా తెలియజేయి TGPSC. ఒకవేళ నువ్వు డిలీట్ చేస్తే ఆ మార్కులు యాడ్ చేసి నార్మలైజేషన్ the, ఆ మార్కులు యాడ్ చేయి, యాడ్ చేసి నార్మలైజేషన్ the. మాకు మార్కులు కలుతాయా కలవయా మళ్ళీ చూద్దాం ఏం జరుగుతుందా అని. కాబట్టి ఇంత నైట్ వరకు ఇట్లా చదువుకుంటా, ఇప్పుడు 11 అవుతుంది అంటే 11 అవుతుంది అంటే ఇంత నైట్ వరకు నిద్రపోకుండా కళ్ళు అన్నీ ఎర్రగా అవుతుంటాయి, నిద్ర ఉండదు, ఏముండదు, ముఖం వాడిపోతా ఉంటుంది. ముఖం వాడిపోయినా కూడా లేచి ఏదన్నా న్యూస్ దొరికితే ఈ హాస్టల్ వెల్ఫేర్ మీద, మన కస్తూర్బా గాంధీ మీద వీడియో దొరికితే ఆ వీడియో మనం అట్లానే వీడియో చదువుకుంటా ఫేస్ అంతా నర్వస్ మూడ్లో ఉన్న ఏదో ఒక వీడియో ఏదైనా న్యూస్ దొరికితే దాన్ని చేద్దాము, చాలామందికి యూజ్ అవుతుంది. ఈ హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళకు కావచ్చు, DSC వాళ్ళకు కావచ్చు, లేకపోయి ఉంటే KGBV వాళ్ళకు అవసరం అవుతాయని చెప్తే దాని కింద వస్తారు, నువ్వు నిద్రపోయి లేచినావా వీడియో చెప్తాను, నీ ముఖం చూడాలంటే ఎట్లా అని. అరే బాబులు, ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే బదులు ఏదైనా చేసుకుంటారా హ్యాపీగా అని అంట. ఎందుకంటే నేను ఒక ఇన్ఫర్మేషను నాకు తెలిసింది, చాలామంది నా వ్యూవర్స్కి అవసరం వస్తుందని ఇస్తా. దాంట్లో మీకు అర్థం కాదు, ఏం కాదు, రావడం వీడియో కింద కామెంట్లు చేయడం బ్యాడ్గా. నేను అలాంటి వాటికి నేను పట్టించుకోను. బట్ ఏంటంటే మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా నేను నిజం సైడు న్యాయం సైడే పోరాడతా, న్యాయం సైడే నిల్చుంటా. హాస్టల్ వెల్ఫేర్ నిజం చెప్తున్నా, ముమ్మాటికి అన్యాయం జరిగింది హాస్టల్ వెల్ఫేర్లా. 24 సెషన్ వాళ్ళకు అన్యాయం జరిగింది. మిగతా సెషన్ వాళ్ళ అందరి విషయంలో నాకు అవసరం లేదు. నేను రాసింది 24వ తారీఖు, జూన్ 24వ తారీఖు సెషన్లో నేను ఎగ్జామ్ రాసిన. ఆ ఎగ్జామ్ నేను రాసిన అభ్యర్థిగా TGPSCకి నేను ఫీజు కట్టుకున్నా, 200 రూపాయలు ఫీజు కట్టుకున్నా. 200 రూపాయలు ఫీజు కట్టుకున్న అభ్యర్థిగా నాకు దాని మీద మాట్లాడే రైట్స్ ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాకు చట్టబద్ధంగా లీగల్గా అన్నీ ఉన్నాయి. నేను ఒక అభ్యర్థిని, నన్ను ఎవడు ఏమన్నా పట్టించుకోను. నేను అంత పట్టించుకోవాల్సిన సీరియస్ అంశం అయితేనే పట్టించుకుంటా. చిన్న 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 వాటిని పట్టించుకోను. ఎందుకు పట్టించుకోను? దీంట్లో నిజంగా న్యాయబద్ధమైన క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రశ్నలు ఉన్నాయి. ఇలా నువ్వు ఎందుకు 15 మార్కులు డిలీట్ చేసినావు, ఏ దానికి డిలీట్ చేసినావు, నిన్ను ఎవడు తప్పిమన్నాడు క్వశ్చన్స్, నీకు తప్పు వేయడానికి గల కారణం నీ సైడ్ పెట్టుకొని నిజాయితీగా కష్టపడి నిద్రపోకుండా చదివి అన్నీ చేస్తే, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని పుస్తకాలు కొనుక్కొని టైం అంతా వేస్ట్ చేసుకొని మేము చదివితే నువ్వు 15 క్వశ్చన్లు తప్పించుకొని నీ సైడ్ రాంగ్ పెట్టుకొని ఈరోజు 15 ప్రశ్నలు క్వశ్చన్లు నువ్వు డిలీట్ చేస్తే దానివల్ల మేము నష్టపోవాలి, మేము ఉద్యోగాన్ని కోల్పోవాలి, నువ్వేమో హ్యాపీగా ఉంటారు. ఇది rule of law, rule of reservation Telangana రాష్ట్రంలో. ఇది జోన్ వైజ్గా ఈ నార్మలైజేషను, ఈ కంప్యూటరు బేస్డ్ ఎగ్జామ్ పెట్టుడు, CBR ఇవన్నీ అవసరమా?
ఇవన్నీ అవసరమా? ఈ CBRT టెస్టులు అవసరమా? కంప్యూటర్, ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్, దీనివల్లనే కదా అందరు లాస్ అయిపోయేది. మిత్రులారా, 2024 జూన్ 24న ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ నా కింద కామెంట్ పెట్టండి, మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీకు ఎన్ని మార్కులు డిలీట్ అయినాయి పెట్టండి. మార్కులు కలిసిన వాళ్ళు కూడా పెట్టండి. మీకు ఎన్ని 2024 జూన్ 24న మార్కులు మీకు 2 మార్కులు, 3 మార్కులు కలిస్తే అవి వేస్ట్ మార్కులే. మీకు 15 మార్కులకి వెళ్ళి కలిస్తే మీకు బెటర్, లాస్ట్ 10 మార్కులు కలిస్తే కూడా బెటర్. ఈ 5 కలిసినాయి అన్న, నాకు 3 కలిసినాయి, 4 కలిసినాయి, 6 మార్కులు కలిసినాయి, వరస్ట్ మార్కులు అవి పనికిరా. ఒక్కొక్కడికి పక్క పక్క సెషన్స్లా 25, 26, ఈ సెషన్లో ఒక్కొక్కరు 15 కలిసినాయి, 20 కలిసినాయి. వాళ్ళతో పోల్చుకుంటే మీకు ఏం ఎక్కువ అయినాయి అబ్బా? మీరు ఎందుకు పెడుతున్నారు అట్లా? సంతోషపడకండి, చిన్న చిన్న వాటికి ఆనందం పడితే ఎట్లా? వేరే వేరే జోన్లలో టాప్ మార్క్స్ 230, 229, 20 ఇట్లున్నాయి. మన ఫోర్త్ జోన్ చూసుకోండి ఒకసారి, ఎన్ని తక్కువ ఉన్నాయో. టాపర్ కూడా తక్కువనే వచ్చినాయి. అంటే దీన్ని బట్టి చూస్తే ఏంది, టాపర్కి నార్మలైజేషన్ వల్ల పెరగవచ్చు, కానీ లేకపోయి ఉంటే ఆ అబ్బాయికి కూడా ఏదో 195 ఇట్లా వచ్చినట్టున్నాయి, కానీ 227 కనిపిస్తున్నాయి అక్కడ. అంటే నార్మలైజేషన్లో కలిసినాయా లేకపోతే ఆయన అంతనే సంపాదించుకున్నాడో తెలియదు, కానీ పేపర్ అయితే టఫ్ అన్నట్టే కదా. ఓకే, ఏదేమైనా కానీ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.